గడిచిన మూడు రోజులుగా కురిసిన వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలు వరదల వల్ల అతలాకుతలమవుతున్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు విజయవాడ వరద బాధితులకు నరసరావుపేట నుంచి సహాయ సహకారాలు అందిస్తున్నాము.
విజయవాడ మొత్తం పద్దెనిమిది డివిజన్లు మునిగిపోయాయి. రెండున్నర లక్షల మంది నిరాశ్రయులయ్యారు. అందరూ కూడా కన్నీటి పర్వంతమవుతున్నారు. నరసరావుపేటలోని tdp నాయకులు, janasena నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ ఉన్న ప్రజలు కూడా బాధతోటి వారికి ఏదో విధంగా సహాయం చేయాలని ఆలోచన చేసి వారికి ఇక్కడ ఉన్న rice millers, dal millers, oil millers అందరూ వారి సౌజన్యంతో దాదాపు వెయ్యి ప్యాకెట్స్ నిత్యావసర వస్తువులు, ఆయిలు, కందిపప్పు, బియ్యం సరఫరా చేస్తున్నాము. విజయవాడలో నలభైవ వార్డులో ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. వాళ్లకు సరుకులు పంపిణీ చేస్తున్నారు. విజయవాడ పట్నం భవానీపురం అంతా మునిగిపోయింది. చంద్రబాబు నాయుడు రాత్రనక పగలనక నీటిలో పడవల్లో వెళ్తూ అందరికీ అండగా ఉంటున్నారు.
మరి గడిచిన మూడు రోజులుగా మరి ఎక్కడ పట్టినా కానీ విపరీతమైన వర్షాలు, వరదల వల్ల మరి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా అతలాకుతలమైనాయి. ఇటువంటి కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మరి విజయవాడ మొత్తం కూడా దాదాపు పద్దెనిమిది డివిజన్లు నీటి మునిగిపోయినాయి. మరి ఇటువంటి కార్యక్రమం దాదాపు రెండున్నర లక్షల మంది నిరాశ్రయులు అవడం జరిగింది. మరి ఇవన్నీ కూడా అందరూ కూడా కన్నీటి పర్యంతం అవుతున్నారు. మరి ఇక్కడున్న ప్రజలు కూడా బాధతోటి వారికి ఏ విధంగా సహాయం చేయాలని ఆలోచన చేసి నర్సరావుపేట పట్టణంలో నాయకులు, కార్యకర్తలు, tdp, janasena, bjp అందరం కూడా ఉమ్మడి ప్రణాళిక ద్వారా వారికి ఏ విధంగా సహాయం చేద్దామని ఆలోచన చేసి బాబు గారి పిలుపు మేరకు మేమందరం కూడా ఇక్కడున్న రైస్ మిల్లర్స్ కానీ, దాల్ మిల్లర్స్, అదే ఆయిల్ మిల్లర్స్ అందరూ కూడా వాళ్ళ సౌజన్యంతో వాళ్ళ దాదాపు ఈ ప్యాకెట్లు మరి నిత్యావసర వస్తువులు, ఆయిలు, బియ్యము, అదేవిధంగా పప్పు, నూనె అన్ని కూడా సహాయం చేస్తున్నాము. అదేవిధంగా మేము మమ్మల్ని నలభై వార్డు ఇన్ఛార్జ్ చేయడం జరిగింది నా విజయవాడలో. మేమందరం కూడా వెళ్ళి అక్కడ నిత్యావసర వస్తువులు అన్ని కూడా వాళ్ళకి పంపిణీ చేస్తాము. నిజంగా అయితే విజయవాడ పట్టణం భవానీపురం అంతా కూడా మునిగిపోయి ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు రాత్రనగా పగలనక అందరూ కూడా మరి నీటిలో మరి పడవల్లో వెళ్తూ అందరికి సహాయంగా అండగా ఉంటున్నారు. అటువంటి గొప్ప వ్యక్తి నిజంగా మనకు ముఖ్యమంత్రిగా ఉన్నందుకు చాలా గర్వపడాలి. ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు కూడా వాళ్ళందరూ వాళ్ళే ముందుకు వచ్చి చాలా మంది మేము బియ్యం ఇస్తాము, కూరగాయలు ఇస్తాము, తీసుకెళ్ళమని అడుగుతున్నారు. మరి ఇవాళ అయితే మరి దాదాపు తొమ్మిది వాటర్ ట్యాంకుల్ని మంచినీటి సదుపాయం కోసం విజయవాడ పంపించడం జరిగింది. దానికి అధికారులు, కమిషనర్ గారు, అదేవిధంగా శానిటరీ సిబ్బంది వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. యాభై మంది శానిటరీ సిబ్బందిని విజయవాడ పంపించడం జరిగింది. అదేవిధంగా మరి ఇవాళ కూడా మరి బియ్యం, పప్పులు అన్ని కూడా పంపిస్తా ఉన్నాము. ఇంకా రెండు రోజుల తర్వాత మళ్ళీ కూరగాయలు కూడా తీసుకెళ్ళి అక్కడ అందజేస్తాము. ఏదైతే ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు అందరం కూడా అండగా ఉంటాము. tdp ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా పాలక పక్షంలో ఉన్నా కానీ ప్రజలకి అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ మరి కార్యక్రమానికి మీడియా సోదరులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా tdp, janasena, bjp నాయకులకి, మహాశక్తి మహిళలకి, వీర మహిళలు అందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.